స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మనందరికీ తెలుసు, సోషల్ మీడియాలో కొంతమంది రోజూ పోస్టులు పెడుతూనే ఉంటారు. వాళ్ల లైఫ్లోని ప్రతి మూమెంట్ని షేర్ చేసుకుంటారు. కానీ ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు పూర్తిగా సైలెంట్, అసలు కనిపించనే కనిపించరు. మరి వీళ్ల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వైరుధ్యం వెనుక ఉన్న సైకాలజీ ఏంటి? దాని గురించే ఇప్పుడు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. సరే, అసలు ప్రశ్న ఇదే. ప్రపంచమంతా వాళ్ల ఫోటోలు, వాళ్ల లైఫ్ గురించి పోస్టులు పెడుతుంటే కొంతమంది మాత్రం ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటారు? ఎందుకసలు కనిపించకుండా ఉండాలనుకుంటారు? ఇది భయమా, లేకపోతే వాళ్ళకేదైనా బలహీనత ఉందా? బహుశా అదేం కాకపోవచ్చు. వాళ్లలో ఏదో వేరే శక్తుందేమో, మనకు తెలియనిది వాళ్లకు తెలిసిందేమో. ఫిలాసఫర్ అలన్ వాట్స్ చూడండి, ఆయన ఈ మాట చెప్పినప్పుడు సోషల్ మీడియా లేదు, సెల్ఫీలు లేవు, ఫిల్టర్లు కూడా లేవు. అయినా కూడా ఈరోజు ఈ మాట వింటుంటే ఎంత నిజమనిపిస్తుందో కదా. నిజానికి మన ఈ చర్చకు ఇదే పునాది. అంటే మనం ఉన్నామని నిరూపించుకునే ప్రయత్నంలో నిజంగా బ్రతకడం మర్చిపోతున్నామా? అది ప్రశ్న. మనమందరం ఒక రకమైన గేమ్ ఆడుతున్నామన్నమాట. మన లైఫ్ని, మన సంతోషాన్ని, మనల్ని మనం ప్రదర్శించుకునే గేమ్. అయితే ఈ గేమ్లో పార్టిసిపేట్ చెయ్యని వాళ్లని చూసి వాళ్ళు ఓడిపోయారనుకుంటే పొరపాటే. ఏమో, బహుశా వాళ్లే ఈ గేమ్లోని అసలు నిజాన్ని కనిపెట్టారేమో. సరే, ఇప్పుడు ఈ కనిపించని వ్యక్తుల పజిలేంటో చూద్దాం. రైట్, ఇక మొదటి చాలా ముఖ్యమైన నిజం అదేంటంటే ప్రదర్శన అనే ఉచ్చు. మన ఆన్లైన్ లైఫ్ ఎలా ఒక పర్ఫార్మెన్స్గా మారిపోతుందో చూద్దాం. బహుశా ఈ సైలెంట్గా ఉండేవాళ్లకి ఈ విషయం ఎప్పుడో అర్థమైపోయుంటుంది.
ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఎప్పుడైతే ఒకరి జీవితం ఇతరుల కోసం ఒక షో అయిపోతుందో, అప్పుడు వాళ్ళు తమ అసలు స్వరూపాన్ని కోల్పోతారు. కరెక్టే కదా? వాళ్ల పనులు, మాటలు, నవ్వులు అన్నీ ఆడియన్స్ కోసమే ఉంటాయి, వాళ్ల సంతోషం కోసం కాదు.
ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఒక బ్యూటిఫుల్ సన్సెట్ చూస్తున్నారు. మనసంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సడన్గా మైండ్లో ఒక థాట్ వస్తుంది, అరే ఫోటో తీయాలి, పోస్ట్ చేయాలి, మంచి క్యాప్షన్ పెట్టాలి. అంతే, ఆ మూమెంట్లో ఉన్న ప్రశాంతత అంతా గాల్లో కలిసిపోతుంది. ఎందుకంటే ఆ క్షణాన్ని ఎంజాయ్ చేయడం ఆపేసి దాన్ని రికార్డ్ చేయడం మొదలుపెట్టారు. సో చూసారా, జీవించడానికి నిరూపించుకోవడానికి మధ్య ఉన్న తేడా ఇదే. ఒకటి అనుభవించడం, ఇంకొకటి దాన్ని డాక్యుమెంట్ చేయడం. ఒకటి మనలా మనం ఉండటం, ఇంకొకటి ఇతరులకి కనిపించాలని చూడటం. బేసిక్గా ఇది అసలైన దానికి, కేవలం ప్రదర్శనకి మధ్య జరిగే యుద్ధంలాంటిది. ఓకే, ఇక రెండో నిజమేంటంటే కళ్ల నుండి స్వేచ్ఛ. అంటే మనల్ని నిరంతరం చూసే కళ్ల నుండి తప్పించుకోవడంలో దొరికే ఫ్రీడమ్ అనమాట. సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా లేని వాళ్ళు ఒక స్పెషల్ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తారు. అదే ఇతరుల తీర్పుల నుండి స్వేచ్ఛ.
ఒక్క నిమిషం ఆలోచిద్దాం. మనం పెట్టే ప్రతి పోస్ట్, ప్రతి ఫోటో ఇతరులకి మనల్ని జడ్జ్ చేయడానికి, కంపేర్ చేయడానికి, విమర్శించడానికి ఒక అవకాశం ఇస్తుంది. కరెక్టేనా? స్లోగా మనకి తెలియకుండానే వాళ్ళు ఏం చూడాలనుకుంటున్నారో మనం అదే అయిపోతాం. మనకోసం బ్రతకడం మానేసి మనల్ని చూస్తున్న వాళ్లకోసం బ్రతకడం మొదలుపెడతాం. దీన్నే కొంతమంది డిజిటల్ స్లేవరీ అంటున్నారు. అంటే ఒక రకమైన ఆధునిక బానిసత్వం. ప్రతి లైక్లో, ప్రతి కామెంట్లో మనం దీనికి బానిసలవుతాం. ఒక ఆన్లైన్ ఇమేజ్ని, ఒక బ్రాండ్ని కాపాడుకోవడానికి పడే తాపత్రయంలో అసలైన మనల్ని మనమే ఎక్కడో పోగొట్టుకుంటాం. మళ్ళీ అలన్ వాట్స్ మాటలే చూడండి. ఆయన ఏమన్నారంటే, ఐదు నిమిషాల క్రితం ఉన్నట్టు ఇప్పుడు ఉండాల్సిన అవసరం లేదు. మనమందరం మారుతూనే ఉంటాం, అది సహజం. కాని సోషల్ మీడియా ఏం చేస్తుంది? మనల్ని ఒకేలా ఉండమని, ఒకే ఇమేజ్ని మెయింటైన్ చేయమని ఫోర్స్ చేస్తుంది. ఇది మనిషి సహజత్వానికి పూర్తి ఆపోజిట్. సైలెంట్గా ఉండేవాళ్లు సరిగ్గా ఈ బంధం నుంచే బయటపడ్డారు. ఇప్పుడు మనం మూడో నిజం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా లోతైన విషయం. అజ్ఞాతంలో శాంతి. అంటే ఈ ఆన్లైన్ ప్రపంచపు చూపులకి దూరంగా మన ఉనికిని, మన ప్రశాంతతను వెతుక్కోవడం. ఇది చాలామంది మిస్సవుతున్న ఒక అరుదైన ఫీలింగ్. ఇది ఒక మైండ్ బ్లోయింగ్ రియలైజేషన్. నేను ఉన్నానని తెలియడానికి నేను కనిపించాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ఆన్లైన్లో లేకపోతే అసలు మనం లేనట్టే, ఫోటోలు లేకపోతే లైఫ్ లేనట్టు. ఈ నమ్మకాన్ని, ఈ భ్రమను సైలెంట్గా ఉండేవాళ్లు బ్రేక్ చేశారు. ప్రకృతిని చూస్తే చాలు, చెట్లు ఫోటోలు తీసుకోవు, అయినా పెరుగుతాయి. నదులకి ఆడియన్స్ ఉండరు, అయినా ప్రవహిస్తాయి. సూర్యుడికి లైక్స్ అవసరం లేదు, అయినా రోజూ ఉదయిస్తాడు. అంటే ఏంటి? మన ఉనికి మనలోనే ఉంది. దానికి వేరే వాళ్ళ అప్రూవల్ అవసరం లేదు. నిజానికి ఎవరికీ చెప్పకుండా బ్రతికితేనే బహుశా ఇంకా బావుంటుందేమో. నిజమే కదా? ఈ మోడర్న్ వరల్డ్లో ఫేమ్, మనీ కన్నా రేర్ విషయాలేంటో తెలుసా? ప్రశాంతత, ప్రైవసీ. ఎప్పుడైతే మనం ఇతరులని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదనుకుంటామో, అప్పుడు దొరికే శాంతి మాటల్లో చెప్పలేనిది. దీన్నే అజ్ఞాతంలో సౌకర్యం అంటారు. ఇంకో పెద్ద భ్రమ ఏంటంటే, మనం హ్యాపీగా ఉన్నామని ఆన్లైన్లో పోస్ట్ చేస్తేనే ఆ హ్యాపీనెస్ నిజమవుతుందని నమ్మడం. ఇది మనకు అమ్మబడిన ఒక బ్యూటిఫుల్ లై. ఈ భ్రమ నుంచి ఎవరైతే బయటపడతారో వాళ్ళు వాళ్లకోసం, వాళ్ల రూల్స్ ప్రకారం, వాళ్ల ప్రైవసీలో బ్రతుకుతారు. సరే, ఇదంతా విన్న తర్వాత మన మైండ్లో ఒక క్వశ్చన్ రావచ్చు. అయితే సోషల్ మీడియా వాడటం అంత తప్పా? ఫోటోలు పెట్టటం మానేయాలా? అబ్బే, అస్సలు కాదు. ఇప్పుడు ఈ టాపిక్ని ఇంకో యాంగిల్లో చూద్దాం. అసలు ప్రాబ్లం సోషల్ మీడియా కాదు, దానితో మనకున్న రిలేషన్షిప్. ఇక్కడ అసలైన ప్రశ్నేంటంటే, అది మన చేతిలో ఒక టూలా, లేక మనల్ని కంట్రోల్ చేసే మాస్టరా?
చూడండి, ఏ టూల్ కూడా మంచిది లేదా చెడ్డది కాదు. ఒక కత్తితో కూరగాయలు కోయొచ్చు, ఇంకొకర్ని గాయపరచొచ్చు. దాన్ని వాడే విధానం బట్టే దాని వాల్యూ ఉంటుంది. సో రెస్పాన్సిబిలిటీ మొత్తం మనదే.
అందుకే మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి, చాలా నిజాయితీగా. ఒకటి, మనమా టూల్ని వాడుతున్నామా లేక అదే మనల్ని వాడుతోందా? రెండు, మనం సంతోషాన్ని పంచుకుంటున్నామా లేక ఎదుటివాళ్ల అప్రూవల్ కోసం ఎదురుచూస్తున్నామా? మూడు, ఇది మనం ఫ్రీగా చేస్తున్న పనా లేక ఒక అడిక్షనా? ఈ ఆన్సర్స్ మనమేంటో మనకే చెప్తాయి.
అల్టిమేట్గా ఇది మన చేతిలో ఉన్న చాయిస్. నిరూపించుకోవడమా, జీవించడమా, కనిపించడమా, ఉండటమా, పర్ఫార్మెన్సా, ప్రెజెన్సా? ఈ చాయిస్ మనందరిది. చూడండి, ఇది ఎవర్నీ జడ్జ్ చేయడం కాదు, ఇదొక పర్స్పెక్టివ్ అంతే. సో నెక్స్ట్ టైం సోషల్ మీడియాలో యాక్టివ్గా లేని వాళ్ళని చూసినప్పుడు వాళ్ళనేదో ఓల్డ్ ఫ్యాషన్డ్ అనో బోరింగ్ అనో అనుకోవద్దు. ఒకసారి ఆలోచించండి, బహుశా వాళ్ళు మనకన్నా ఎక్కువ ఫ్రీగా, పీస్ఫుల్గా, ఇంకా చెప్పాలంటే మనకన్నా రియల్గా ఉన్నారేమో.
సో ఫైనల్గా ఒకే ఒక్క ప్రశ్న మిగిలింది. ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మన జీవితం ఇతరుల కోసం ఇచ్చే ఒక పర్ఫార్మెన్సా లేక మనకోసం మనం జీవించే ఒక ఉనికినా? దీని గురించి ఆలోచించండి.